హలో బడ్డీస్! బా! చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకోవటానికి. పట్టు లాంటి మృదువైన సిల్కీగా ఉన్న జుట్టుని మన సొంతం చేసుకోవాలి అంటే నేనేం చేస్తున్నాను అన్నది చక్కటి వీడియో. అదే ఇందాక చెప్పింది. హ్యాపీగా ఉన్నది. చాలా రోజులయింది ఇంత మంచి వీడియో మీతో షేర్ చేసుకొని అనని. సరే, ఈ హెన్నా పెట్టుకోవటం చూస్తున్నారు కదా! సరే, స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే ఈ హెన్నా ఎవరెవరు పెట్టించుకున్నారు? ఎవరు ఒకళ్ళ ఇద్దరా అన్నది ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నారు. 2 బౌల్‌లోకి అంటే ఈ 2 బౌల్స్‌లోకి హెన్నా ఎంత కలిపాను ఏంటి? హెన్నా ఎలా కలపాలి ఏంటి అన్నది చక్కగా మన యూట్యూబ్ ఛానల్‌లోనే ప్లేలిస్ట్‌లో ఉన్నాయి చూడొచ్చు. అయినా ఒకసారి చెప్తానే. సరే, దానికన్నా ముందుగా ఒకసారి గమనించండి, హెన్నా గట్టిగా ఉంది. కొంచెం అంటే కొంచెం కాఫీ పొడి వేశాను. ఆ తర్వాత కొంచెం వాటర్ పోసేసాను. ఈ లోపుగా ఎవరైతే హెన్నా పెట్టించుకోవాలని వచ్చారో ఆ మేడం గారు రెడీగా ఉన్నారు. మరి హెన్నా పెట్టడానికి ప్రిపేర్ అవుతున్నాను. అదేంటి ఇందాక మీరు కదా కనిపించింది, ఇప్పుడు వేరే మేడం గారు కనిపిస్తున్నారేంటి అని అనుకుంటున్నారా? మరి అదే కదా చెప్పింది. పట్టు వదలని విక్రమార్కురాలిలాగా ప్రతిసారి నేను ఈ హెన్నా వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూనే ఉన్నాను. ఉంటూనే ఉంటాను. ఎందుకంటారు? చెప్పండి. జుట్టు ఎవరికి వద్దు, జుట్టున్నమ్మ ఏ కొప్పు పెట్టినా అందము అని ఒకటికి రెండు సార్లు చెప్పిన మాటే పదే పదే ఆ పాటే పాడుతున్నాను అని అనుకోవద్దు. ఈ అను ఆర్గానిక్ హెన్నా వల్ల ఎంత ఉపయోగం ఉంటుంది, ఎంత మంచిగా గ్రోత్ వస్తుంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తది. ఇవాళ ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది పెట్టించుకున్నారు అన్నది. సరే, హెన్నా ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్నది చాలా వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయి అని నేను చెప్పాను కదా! అయినా ఒక్కసారి చెప్తానండి. అదేనండి, హెన్నా ఎలా కలపాలి అన్నది. మరి చెప్పనా వద్దా? చెప్తా ఉండండి. ప్లీజ్ ప్లీజ్ వెయిట్ చేయండి, చెప్పేస్తాను. సరే, గైడ్లైన్స్గా కొంచెం జుట్టు తీసుకున్నానా, అదే పాపడి తీసి గైడ్లైన్స్గా కొంచెం జుట్టు తీసుకున్నానా, ఆ తర్వాత ఆ జుట్టుకి ఇదిగో ఈ హెన్నా ఇలా అప్లై చేస్తూ ఆ జుట్టుని అదే రౌండ్ రౌండ్గా మెలికలు చుడుతూ ఆ తర్వాత ముడి పెట్టేశాను. ఆ తర్వాత కుడి వైపున ఒక పాయ, ఆ తర్వాత ఎడం వైపున ఒక పాయ, సన్నటి పాయలేనండి, లావుగా అంటే ఎక్కువ జుట్టు కాకుండా సన్న సన్న లేయర్స్ తీసుకొని ఇదిగో నేను ఎలా పెడుతున్నానో చూస్తున్నారా? కుడి వైపున ఒక పాయ, ఎడం వైపున ఒక పాయ తీసుకొని హెన్నా అప్లై చేస్తూ చక్కగా వాణిశ్రీ కొప్పులాగా అలా ముడివేస్తున్నాను. ఇప్పుడు వాణిశ్రీ కొప్పేంటి, ఎవరైనా స్టైల్గా ఉండాలి అనుకుంటే చాలా మంది ముళ్ళు పెడుతున్నారు. అదేనండి హెయిర్ స్టైల్స్ వేస్తున్నారు కదా, సేమ్ అంత హెన్నాకి అంత పోలికొద్దులే గాని ఏదో అలా చెప్పేశాను కానీ గబగబా. సరే, వాణిశ్రీ కొప్పులాగా ఇదిగో ఇంత చక్కగా ఆ పోలిక కరెక్ట్ గానే ఉంది. వాణిశ్రీ కొప్పులాగా ఇదిగో ఇలా హెన్నా 4 భాగాలు అంటే ఫ్రంట్ పార్ట్ నా కుడి వైపున ఒక పాయ, ఎడమ వైపున ఒక పాయ తీసుకున్నాను. ఆ తర్వాత ముచ్చుల గుంట దగ్గర ఉన్న ఈ 2 పాయలను కూడా చక్కగా ఇదిగో ఇలా హెన్నా అప్లై చేస్తున్నాను.
చిన్న చిన్న వెంట్రుకలున్నాయి చూసారా? అవన్నీ మంత్లీ మనం కేర్ తీసుకున్నా, కేర్ తీసుకోకపోయినా ముప్పావు అర అంగుళము, ముప్పావు అంగుళం పెరుగుతది. కేర్ తీసుకోవటం వల్ల 1.5 అంగుళం, 2 అంగుళాలు పెరుగుతది నెలకొచ్చేసి. మరి ఎంత ఎంత కేర్ తీసుకుంటే అంత మంచిగా హెయిర్ గ్రోత్ ఉంటుంది అని చెప్పటానికి నిదర్శనం ఏంటి అంటే మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఇంకొక వీడియోలో చెప్తా. అదే సారీ, ఇంకొకరికి ఎవరికైతే హెన్నా పెడుతున్నానో అక్కడ మీకు తెలుస్తది. సరే, ఆ మేడం గారికి హెన్నా పెట్టాను, క్యాప్ తొడిగాను. ఆ మేడం గారు అలా వెళ్ళిపోయారా? ఇప్పుడు మళ్ళీ కాఫీ పొడి కొంచెం వేసి ఆల్రెడీ పెద్ద గిన్నెలకి 2 గిన్నెలు కలిపి పెట్టాను కదా! ఈ హెన్నాలో కొంచెం కాఫీ పొడి వేసి చక్కగా నీళ్లు కూడా యాడ్ చేసి చక్కగా కలుపుకున్నాను కదా! ఈ మేడం గారి జుట్టు ఒక్కసారి గమనించండి. ఆ బేబీ హెయిర్ ఉన్నట్టు కనిపిస్తుందా? గమనించారా? ఆ దువ్వుతున్నా కూడా జుట్టుని ఆ కొంచెం కొంచెం వెంట్రుకలు బయటకు వచ్చినట్టు కనిపిస్తున్నాయి. ఇందాక నేను చెప్పింది అదే. పట్టులాంటి జుట్టు, మృదువైన జుట్టు మన సొంతం చేసుకోవాలన్నది ఒక భావం అయితే, అలానే రాలిపోయిన వెంట్రుకలు మళ్ళీ మళ్ళీ మనకు వస్తే మనం ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా అన్నది ఇంకొక ఇది. అలానే మంత్లీ వన్స్ కేర్ తీసుకున్న, కేర్ తీసుకోకపోయినా అర అంగుళము, ముప్పావు అంగుళం పెరుగుతుంది అని చెప్పాను. అదే కేర్ తీసుకుంటే ఎంత జుట్టు పెరుగుతుంది అన్నది ఈ మేడం గారికి నేను పెడుతున్న ఈ హెన్నాని మీరు గమనిస్తూ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకే తెలుస్తుంది. సరే, గైడ్లైన్స్గా కొంచెం జుట్టు తీసుకున్నాను. కుడి వైపున ఒక పాయ, ఎడం వైపున ఒక పాయ తీసుకుంటూ ఆ గైడ్లైన్స్గా జుట్టు తీసుకున్న ఆ ముడికి ఇదిగో ఇలా అప్లై చేస్తూ ఉన్నాను హెన్నా. ఇప్పుడు మళ్ళీ ఎడం వైపున ఒక పాయ తీసుకుంటున్నాను. నా మాటలు మీరు వింటూనే చక్కగా ఈ వీడియోలో ఈ హెన్నా నేను ఎలా పెడుతున్నాను అన్నది గమనించారనుకోండి, మీరు కూడా నేర్చుకున్నట్టు ఉంటది చక్కగా. మీరు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఎవరికైనా పెడుతూ ఉన్నారనుకోండి, మీకు కూడా చక్కగా హెన్నా పెట్టడం కూడా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇందాకేం చెప్పాను, ఈ చిన్న చిన్న జుట్లు ఇవన్నీ ఇప్పుడు ఈ మేడం గారు పెట్టుకుంటున్న టైంలో పెరిగిన జుట్టేనండి. కేర్ తీసుకోవటం వల్ల ఆ అర అంగుళము, ముప్పావు అంగుళం కాస్త 3-4 అంగుళాలు కూడా పెరిగే అవకాశం ఉంది మంత్లీ వన్స్. అది ఎవరిష్టం వాళ్ళది. 10 రోజులకు ఒకసారి పెట్టించుకుంటున్నారు, అలానే 15 రోజులకు ఒకసారి పెట్టించుకుంటున్నారు, మంత్లీ వన్స్ పెట్టించుకునే వాళ్ళు ఉన్నారు ఈ హెన్నా. అలానే హెన్నా ఎలా కలపాలి అన్నది చెప్తానని ఇంతవరకు చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తానండి. మనము ఎవరికైతే హెన్నా పెడుతున్నామో, నేనైతే ఇవాళ పెద్ద మిక్సీ జారికి హెన్నా కలిపేశానండి. ఈ ముగ్గురు నలుగురు ఉన్నారు కాబట్టి 7-8 గంటలు మిక్సీ జార్లో వేసేసాను. ఆ తర్వాత టీ డికాషన్ వాటర్ కాసుకొని గోరువెచ్చగా ఉండంగా ఆ వాటర్ని ఈ మిక్సీలో పోసేసుకున్నాను. ఆ తర్వాత మిక్సీ వేసేసుకున్నాను. పెట్టుకునే టైంలో కొంచెం అంటే కొంచెం కాఫీ పొడి, అసలు నేనేమన్నా యాడ్ చేశానా హెన్నా పౌడర్లో టీ డికాషన్ వాటర్, కాఫీ పొడి, ఇంకా అంతే, అంతకు మించి ఇంకేం మీకు ఇష్టమైతే యూకలిప్టస్ ఆయిల్ వేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే మస్టర్డ్ ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే ఏమీ లేకుండా ఇదిగో ఇలా అప్లై చేసి ఎంత జుట్టు పెంచుతున్నానో మీరే గమనించండి. చూడండి, ఆ ముచ్చులు గుంట దగ్గర ఆ జుట్టుని ఒక్కసారి గమనించండి. ఇవన్నీ ఇప్పుడు పెరిగిన జుట్టేనండి. ఎంత చక్కగా పెరిగిందో చూసారు కదా. అందుకే నేను చెప్పింది హెన్నా పేరేంటి అనేది నేను ఇంకా చెప్పలేదు కదా. నేనైతే అను ఆర్గానిక్ హెన్నా వాడతాను. చాలా మంది ఆన్లైన్లో తీసుకుంటున్నారు, చక్కగా పెట్టుకుంటున్నారు, మళ్ళీ రిపీట్ రిపీట్ హెన్నా తీసుకుంటున్నారు. ఎంత ఎక్కువ మంది తీసుకోకపోతే నేను ఇంత ఎక్కువగా వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. వాళ్ళు అలా తీసుకుంటున్నారు, నేను ఇదిగో ఇలా నా దగ్గరగా ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళు, నా సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు monthly once, 15 days once, 10 days once అలా వచ్చి పెట్టించుకుంటున్నారు. నా చేతికి కొంచెం కూడా హెన్నా అవ్వకుండా ఈ ఇద్దరికి హెన్నా పెట్టడం గమనించారా? మరి వేరే వాళ్ళకి పెట్టేటప్పుడు ఇంకా చేతికి ఏమవుతుందని మీకు ఆల్రెడీ ప్రాక్టీసే కదా అని అనుకుంటున్నారా? మరి ఇంకొంచెం సేపు ఆగండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. సరే, మళ్ళీ నా వంతు వచ్చేసిందండి. ఈ రోజు ముందుగానే నిర్ణయం చేసుకున్నాను. అంటే ఈ రోజు శనివారం, నిన్న శుక్రవారం. శుక్రవారం పూట ఆ మేడం ఇద్దరు వచ్చి పెట్టించుకున్నారు. ఆ తర్వాత నేను కూడా పెట్టుకోవటానికి హెన్నా ప్రిపేర్ అయ్యాను. కాఫీ పొడి కొంచెం వేసాను. ఆ తర్వాత వాటర్స్ యాడ్ చేశాను. అలా చక్కగా గంటి జారుగా పెట్టేసుకోవటానికి ప్రిపేర్ అయ్యాను. సగం జుట్టు పెట్టుకున్న తర్వాత గుర్తొచ్చింది, అర్రే ఈరోజు వీడియో తీద్దాం అనుకున్నానే, అర్రెర్రెర్రెర్రే మర్చిపోయానే అని. ఇప్పుడు ఏమైంది, ఆల్రెడీ నేను సెల్ఫ్గా ఎలా హెన్నా పెట్టుకోవచ్చు అన్నది 2-3 వీడియోస్ ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ నేను అప్లోడ్ చేయటం, ప్లేలిస్ట్లో యాడ్ చేయటం కూడా చేసేసాను. ఇప్పుడైతే చూస్తున్నారా, గైడ్లైన్స్గా ఉన్న ఆ జుట్టుని కొంచెం తీసుకున్నాను. ఈ హెన్నా అప్లై చేస్తూ చక్కగా మెలికలు చుట్టుకుంటూ ఈ ముడి పెట్టేసేసాను. ఆ తర్వాత ఎప్పుడు చెప్తూ ఉంటానుగా, కుడి వైపున ఒక పాయ, ఎడం వైపున ఒక పాయ అంటూ పెట్టేశాను. సరే, పొట్టి జుట్టుకి ఎలా అయినా పెట్టేసేయచ్చు, సెల్ఫ్గా పెట్టుకోవచ్చు, ఎదుటి వాళ్ళకైనా పెట్టచ్చు. పొడవైన జుట్టుకి, నా జుట్టు చూసారా ఎంత పొడవుగా ఉందో, ఈ పొడవైన జుట్టు రహస్యం ఏంటి? ఈ అను ఆర్గానిక్ హెన్నానేనండి. నేనైతే నెలకు 2 సార్లు పెట్టుకుంటానండి. ఎప్పుడన్నా కుదరకపోతే ఒక 5-10 రోజులు అటు, అంటే 15 రోజులకు వన్స్ పెట్టుకుంటానని చెప్పాను కదా, కుదరకపోతే 20 రోజులకు ఒకసారైనా కంపల్సరిగా హెన్నా పెట్టుకుంటాను. హెన్నా పెట్టుకోవటం వల్లే నా జుట్టు ఇంత పొడవునా పెరిగింది, అలానే సిల్కీగా స్మూత్గా పట్టులాగా అలా జారిపోతూ ఉన్నా. ఇంత మంచి జుట్టు నా సొంతం చేసుకోవటానికి కారణం ఏంటి? ఈ హెన్నానేనండి. అందుకే పట్టు వదలని విక్రమార్కురాలిలాగా ప్రతిసారి వీడియోస్ మీతో షేర్ చేసుకో, అదే నేను హెన్నా పెట్టిన వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే ఎవరికైనా ఈ హెన్నా కావాలి అంటే, అదేనండి అను ఆర్గానిక్ హెన్నా కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి కాల్ చేసి, అది వాట్సాప్ కాల్ చేస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కావాలంటే తీసుకోవచ్చు. చక్కగా మీకు కుదిరినప్పుడు 15 రోజులకి, 20 రోజులకి, నెల రోజులకి అలా హెన్నా అప్లై చేసుకుంటే పట్టు లాంటి జుట్టు మీ సొంతం చేసుకోవచ్చు అని 1కి 10 సార్లు చెప్తూ ఉన్నానా. నేనైతే హెన్నా పెట్టడం కంప్లీట్ చేసేస్తున్నానండి. కుడి వైపున ఒక పాయ, ఎడం వైపున ఒక పాయ.
తీసుకుంటూ హెన్నా అప్లై చేస్తూ అసలు ఆ పొడవైన జుట్టుని ఇలా రోల్ చేయాలంటే ఎంత కష్టమో. అయినా కూడా సరే చెప్పాను కదా! 15 రోజులకి, 20 రోజులకి ఒకసారి కంపల్సరీగా హెన్నా పెట్టుకుంటానండి. ఇంకొకటి హెన్నా వల్ల మనకి జుట్టు పెరుగుతుందన్నది ఒక భావం పక్కన పెట్టేసేయండి. అసలు ఈ హెన్నా పెట్టుకోవటం వల్ల అసల మైండ్ ఎంత రిలాక్స్‌డ్‌గా ఉంటది. చాలా హాయిగా నిద్ర పడతది. అసల మనకి మనసుకి రిలాక్స్ అన్నది వచ్చేసిందనుకోండి, మనకి తెలియకుండానే కళ్ళు మూతలు పడిపోయి హాయిగా భలే ఉందే అన్న ఫీలింగ్ కలుగుతది. అలానే ఈ హెన్నా పెట్టుకుని ఒక హెన్నా క్యాప్ తగిలించుకున్న తర్వాత ఒక గంట ఉండి ఆ తర్వాత ఫ్రెష్ వాటర్‌తో ప్లెయిన్ వాటర్‌తో కడిగేసేయండి. ఈ శుక్రవారం పూట నేను చేస్తుంది అదేనండి. హెన్నా అప్లై చేసేసాను. ప్లెయిన్ వాటర్‌తో చక్కగా కడిగేసాను. ఆ నెక్స్ట్ డే అంటే ఈ రోజు శనివారం పూట ప్రొద్దున్నే కొంచెం అంటే కొంచెం నూనె రాసేసాను. చక్కగా ఒక గంట ఆగిన తర్వాత మళ్ళీ తలస్నానం చేశాను. చెయ్యాలి. అది. అంటే ప్రొసీజర్. హెన్నా పెట్టుకున్న తర్వాత ఒక గంట ఉండి ఆ తర్వాత ప్లెయిన్ వాటర్‌తో కడిగి, ఆ తర్వాత నెక్స్ట్ డే నూనె రాసి, ఆ తర్వాత ఏం చేయాలి అన్నది చెప్తా. సరే చూస్తున్నారు కదా! కుడి వైపున ఒక పాయ, ఎడమ వైపున ఒక పాయ తీసుకొని ఇదిగో ఇలా అప్లై చేస్తూ మనకి ఎవరైనా సరే హెన్నా పెట్టుకున్నప్పుడు ఈ హెన్నా వల్ల గ్రోత్ వచ్చింది అనని చెప్పి తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలి? అవునా? ఎలా తెలుస్తది? మన మాడు పైన ఉన్న జుట్టు పొడవైన జుట్టు వస్తే ఓకే. తెలిసిపోతది. అంటే పొడవు జుట్టు పెరిగే కొద్దీ. కానీ కొత్త వెంట్రుక పుట్టింది అన్నది ఎలా ఎవరికి ఎవరికి వాళ్ళకి తెలియదు కదా! ఎదుటి వాళ్ళు చెప్పాలి. అంత ఓపిక, అంత సహనం ఎవరికుందండి? జుట్టు పొడవుగా చూడంగానే ఏంటే నీ జుట్టు ఇవాళ భలే పెరిగిందే, మేడం గారు మీ జుట్టు భలే పొడవొచ్చిందే, ఏం వాడుతున్నారండి? అని అడుగుతూ ఉంటారు. అలా కాకుండా మనకి మనం కూడా తెలుసుకోవాలి అంటే నేనేం చేస్తున్నానో ఒక్కసారి అలా గమనించండి. చూడండి, హడావిడిగా పెట్టే దాంట్లో కొంచెం అంటే కొంచెం అక్కడక్కడ పట్టలేదేమో అనిపించింది. కానీ కవర్ చేసేసానండి. ఎలా కవర్ చేస్తున్నానో చూస్తున్నారా? జుట్టు పొడవెక్కువయ్యేటప్పటికి నాలో ఓపిక గూడా అయిపోయింది. ఓహ్! సెల్ఫ్‌గా పెట్టుకోవాలి అంటే కొంచెం కష్టమే పొడవు జుట్టుకి. సరే తప్పదు కాబట్టి ఇదిగో చూస్తున్నారా, వెనక్కి తిరిగి అక్కడక్కడ పట్టని కాడ కూడా కొంచెం కవర్ చేసుకుంటూ గమనిస్తున్నారా? మనకి మనమే జుట్టు పెరిగింది అని తెలుసుకోవాలి అంటే మనమేం చెయ్యాలి అన్నది చెప్పనా? మీరే స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తది. సరే వీడియో చూస్తే పిచ్చగా నవ్వుకున్నాను. ఎప్పుడు ఈ వీడియోని ఎడిట్ చేస్తున్నప్పుడు. అరెరెరెరే! భలే మంచి ఛాన్స్ మిస్ అయ్యిందే అనని. ఏంటంటారు? ఇదిగో ఫోర్ హెడ్ పైన ఈ హెన్నా కవర్ అయ్యేటట్టుగా పెట్టడం, బేబీ హెయిర్ ఎక్కడొచ్చింది ఏంటి అనేది తెలుసుకునేది ఈ బేబీ హెయిర్ ఈ ఫోర్ హెడ్ దగ్గర పెట్టినప్పుడే మనకు తెలుస్తది. చూసారా వీడియో బ్లర్ వచ్చేసింది. మరి అది. అందుకే నవ్వుకున్నాను. ఆ తర్వాత ఇదిగో హెన్నా క్యాప్ తొడిగిచ్చేసాను. ఆ తర్వాత ఒక గంట ఆగిన తర్వాత తలస్నానం చేయటానికి అతనిని ప్లెయిన్ వాటర్‌తో కడగటానికి రెడీ అయ్యాను. ఈ గంటలోపు మీరేం చేశారు అన్నది అడుగుతున్నారా? ఇంకేముంది, ఇంట్లో వంట చేసుకొని ఆ తర్వాత ఇదిగో నా వీడియోస్ ఎడిట్ చేసుకోవటం. ఇదిగో ఆ గంట అవనే అయిందా? ఇదిగో ఇలా హెన్నా క్యాప్ తీసి ప్లెయిన్ వాటర్‌తో చక్కగా కడిగి నెక్స్ట్ డే కొంచెం అంటే కొంచెం కొబ్బరి నూనె రాసి ఆ తర్వాత చక్కగా తలస్నానం చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చూసారా జుట్టు ఎంత స్మూత్గా, షైనీగా మెరుస్తూ ఉందో. వీడియో తీసేవాళ్ళు కనుక ఉంటే ఇంకా హ్యాపీగా వీడియో బాగొచ్చేది.